అండి, welcome to STV. Indiramma ఇళ్ళ గురించి ఈ వీడియోలో L2 గురించి క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఈ చాలా రోజుల నుంచి L2 వాళ్ళకు ఈ డబుల్ ఇల్లు అని చెప్పేసి చాలా రకాలుగా వీడియోస్ అయితే చేస్తున్నారు కదా. అందులో నేను కూడా రీసెంట్గా కొన్ని వీడియోలు అయితే చేశాను. రీసెంట్గా ఎందుకు చేశాను అంటే మీకు ఆల్రెడీ తెలుసు, మన్కాల్ 1 మన్కాల్ 2కు సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి చేశాం. మిగతా చాలామంది డబుల్ ఇళ్ళ గురించి వీడియో చేస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు ఒక క్లియర్ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ప్లస్ మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందిరమ్మ యాప్లో మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే అర్హులైన కుటుంబాలకు సొంత స్థలాల్లో సొంతంగా కొత్త ఇల్లు నిర్మించుకునేందుకు ఆర్థిక సహాయం అందించడం అని చెప్పేసి కొటేషన్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు సొంత స్థలం ఎవరికి ఉంది? L1లో వాళ్ళకే కదా. ఇప్పటివరకు మీరు గమనించారా, దాదాపు 4 లక్షల మందికి L1లోనే మంజూరు పత్రాలు ఇచ్చారు. చాలామంది L1లో ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంతవరకు ఏ ఒక్క నిరుపేదకు L2లో సొంత స్థలంతో 5 లక్షల రూపాయలు, స్థలంతో కూడిన 5 లక్షలు, లేదా ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ ఇంతవరకు ప్రభుత్వం అనేది పంపించారు. అసలు L2 వాళ్ళకు అసలు దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి. మరి L2 వాళ్ళకు రాబోయే రోజుల్లో ఉన్న స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు ఇస్తుందా? లేదంటే ఇప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా మనం GHMC పరిధిలో మాట్లాడుకున్నట్లయితే గతంలో మనం అయితే 25 నుంచి 30 వేల ఇండ్లు అయితే ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు అందులో చాలా వరకు పంపిణీ కార్యక్రమం కూడా చేశారు. అంటే మన్కాల్ 1 కావచ్చు, మన్కాల్ 2 వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే రీసెంట్గా ఇంకా వేరే వేరే ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఈ గతంలో మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు ఇచ్చారు. ఇట్లా ఇచ్చుకుంటూ పోతే మన రీసెంట్గా భోజగుట్టలో కూడా దాదాపు 500కు పైగా ఫ్లాట్ ఇచ్చారు. ఇట్లా ఇచ్చుకుంటూ పోతున్నారు. కానీ ఇప్పుడు రీసెంట్ అక్కడ ఎన్ని ఖాళీగా ఉన్నాయి, మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే రీసెంట్గా కొంతమందికి ఇవ్వాలని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ ప్రభుత్వం అనుకుంది రీసెంట్గా మన్కాల్ 2 వాళ్ళకు. అయితే ఇప్పుడు ఆల్రెడీ అన్ని చోట్ల కలిసి డబుల్ బెడ్రూమ్ ఎన్ని ఉన్నాయని లెక్కలు తీస్తే అసలు ఎక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఉందని కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ నిర్మించారో అక్కడ లోకల్ కోటా కింద కొన్ని ఇండ్లు అయితే పక్కన పెట్టడం జరిగిందంట. అంటే ఒక దగ్గర ఒక 5 బ్లాకులు 10 బ్లాకులు కట్టిర్రు అంటే 10 బ్లాకులో దాదాపు ఒక 4000 ఇండ్లు కట్టిర్రు అంటే 4000 ఇండ్లలో దాదాపు ఒక 200 నుంచి 300 ఇండ్లు లోకల్ కోటా కింద పక్కకు పెట్టారట. ఎమ్మెల్యే కోటా కింద ఏదైతే గ్రామ ప్రజలు ఉంటారో వాళ్ళు ఎవరైతే చుట్టుపక్కల మండలం పరిధిలో ఉంటారో వారికి ఇవ్వాలని చెప్పేసి అట్లా ఇట్లా తీసుకుంటూ పోతే అసలు GHMC పరిధిలో అసలు డబుల్ ఇండ్లు ఉన్నాయని చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ ఎక్కడ ఇండ్లు ఖాళీగా లేవు. ఉన్న ఇండ్లు కూడా ఆల్రెడీ గతంలో ఎవరైతే స్థలాలు ఇచ్చారో లేదంటే చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఉన్నారో వాళ్లకు లోకల్ కోటా కింద పక్కకు పెట్టారని చెప్పేసి మనకు ఒక ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. దీని ద్వారా నేను చెప్పబోయేది ఒకటే, ఫ్యూచర్లో ఏమైనా గవర్నమెంట్ G+3 ఇండ్ల నిర్మాణం చేపట్టిస్తే తప్ప లేదంటే స్థలంతో 5 లక్షల రూపాయలు ఇస్తే తప్ప L2 వాళ్ళకు ఎక్కడా లబ్ధి అయితే చేకూరేలా లేదు. ఇది మీకు అర్థం కావాలని చెప్తున్నా. చాలామందికి వీడియో నచ్చకపోవచ్చు, అయినా సరే నేను ఫ్రాంక్గా నన్ను చెప్పాలనుకున్న మీకు ఏదైనా అంటే ఒపీనియన్, నా ఒపీనియన్ ఏదైతే ఉందో ప్రజెంట్ నేను పూర్తి స్థాయిలో అవగాహన ఉంది, దాని గురించి తెలుసుకున్నా కాబట్టి మీకు పూర్తిగా చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే వదిలేయండి. మీకు తెలిసిన ఒక నలుగురు కన్నా షేర్ చేయండి, ఎందుకంటే ఈ విషయం అందరికీ తెలియాలి ప్రజెంట్ అని చెప్పేసి ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది నిరుపేదలు ఎదురు చూస్తున్నారు కాబట్టి. Thank you for watching STV.